కోడూరు మండల కేంద్రంలో ఎలక్షన్ క్యాంపెయిన్ సందర్భంగా ఇక్కడ సమావేశం కావడం ఎంతో అదృష్టకరమైన విషయమని నేను భావిస్తున్నాను. మీరందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు. ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టుక, ఇంతవరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా అప్రతిహతంగా ఈ రాష్ట్రంలో ఉద్యమించి మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 2014లో త్రుటిలో తప్పినా కూడా అధికారం 2019లో తిరిగి అధికారంలోకి ఎలా రాగలిగినాడనే విషయం మీకు అందరికీ తెలుసు. ఈ రోజు అధికార పార్టీ ఎన్నికలకు పోవాలంటే చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ప్రజాస్వామ్యంలో ఎక్కడైనా స్వతంత్ర భారతదేశ చరిత్రలో. కారణం ఏమంటే ఎన్నో హామీలు ఇచ్చి ఉంటారు, అవి తుంగలో తొక్కి ఉంటారు నాయకులు ఈ 5 ఏళ్ల కాలంలో. కానీ ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం 2019లో ఎన్నికల ముందు చెప్పిన మేనిఫెస్టోను పవిత్రమైన ఒక మత గ్రంథంలా భావించి తూచా తప్పకుండా అమలు జరిపిన చిచ్చర పిడుగు ఏకైక నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఈరోజు మన ఇంట్లో చిన్న శిశువు నుంచి పండు ముసలి వరకు ఎవరికి ఏ పథకాలు అవసరమో, ఎవరి సంక్షేమం కోసం ఏమి చేయాలో సుదీర్ఘమైన పాదయాత్రలో తెలుసుకుని వారి గుండె చప్పుళ్ళు విని అధికారంలోకి వస్తూనే ఎన్నో పథకాలను రచించి మీ అందరి హృదయాల్లో, మీ అందరి గుండెల్లో గూడు కట్టుకున్న మహా వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను భావిస్తున్నాను. మీకు అలాంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క అవకాశం ఉంది, అది ఏ చంద్రబాబు నాయుడుకు లేదు, ఈ దేశంలో ఇంకెవరికి లేదు. అతి చిన్న వయస్కుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక 30 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించే అర్హత, వయస్సు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. 2014లో ఈ రాష్ట్రంలో శుద్ధ శక్తులన్నీ ఏకమై అధికారం పడితే తిరిగి మనకు దక్కదని ఉద్దేశంతో 600 అబద్ధపు హామీలు చెప్పి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. 2014 నుంచి 19 వరకు తన ప్రజా వ్యతిరేకమైన పాలనతో ఈ రాష్ట్ర ప్రజలను వంచించి విధ్వంసానికి పాల్పడ్డాడు చంద్రబాబు నాయుడు గారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తూనే ఆయన సంక్షేమ విప్లవాన్ని తెచ్చాడు ఈ రాష్ట్రంలో. ఆ సంక్షేమ విప్లవం అలాగే కొనసాగాలన్నా, ఈ రాష్ట్ర అభివృద్ధి సర్వతోముఖాభివృద్ధి వైపు నడవాలన్నా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందా లేదా మీ అందరికీ అని చెప్పి నేను అడుగుతున్నాను. అందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మేనిఫెస్టో కూడా విడుదల చేశాడు. తన మేనిఫెస్టోలో ఒక్క అభూత కల్పన అనేది లేదు, సాధ్యమై చేయగలిగినవి మాత్రమే చెప్పాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రేపు మన్నాడు చంద్రబాబు నాయుడు గారు కూడా మేనిఫెస్టో విడుదల చేస్తారు చూడండి.
ఎన్ని అబద్ధం హామీలైనా ఇస్తాడు. మీరు మోసపోకుండా విశ్వసనీయత కలిగిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఈ క్షుద్ర శక్తుల బారి నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడి మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తెచ్చుకోగలిగితే 30 సంవత్సరాల పాటు సుదీర్ఘమైన పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. మీ అందరూ దానికి సిద్ధంగా ఉండాలని చెప్పి నేను మనవి చేస్తూ, నాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ బద్వేల్లో ఇచ్చిన అవకాశాన్ని నాయకుల మధ్య సమన్వయం సాధించాలన్నా, ఇక్కడ ఓటర్లు బాగా అనుకూలంగా ఉన్నారు. పులివెందుల తర్వాత అనుకూలమైన నియోజకవర్గం మనకిది. కొంత నాయకత్వ లోపం ఉంది, సమన్వయం ఉంది. నాయకులు అందరూ ప్రాణాలు ఇచ్చేవారే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే. ఆ సమన్వయం సాధించితే 50,000 మెజార్టీ ఇక్కడికి తీసుకొని రావాలని చెప్పి, ఇక్కడ తీసుకొని రావాలని చెప్పి నన్ను పంపించాడు. మీకు 50,000 మెజార్టీ దాటితేనే ఎమ్మెల్యే మేడం సుధా మేడం గారు తల ఎత్తుకొని గర్వంగా ఈ నియోజకవర్గానికి నిధులు తేగలదు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. మీరు 50,000 పైన మెజార్టీ దాటించి ఎమ్మెల్యే గారిని ముఖ్యమంత్రి గారి దగ్గర తల ఎత్తుకునేలా చేస్తారని నా ప్రగాఢమైన విశ్వాసం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. అందుకు సహకరించమని ఎమ్మెల్సీ గోవింద్ రెడ్డి గారిని, రెండవ సమన్వయకర్త విశ్వనాథ్ రెడ్డి గారిని నేను చేతులెత్తి వేడుకుంటున్నాను. అతనికి, వాళ్ళిద్దరికీ, సుధామేడకు, వాళ్ళ ముగ్గురికి మీరు సహకరిస్తే, ఈ నాయకుల మధ్య సమన్వయం మనం సాధించగలిగితే 50,000 మెజార్టీ దాటుతుంది. మీకు ఒక గొప్ప అవకాశం ఏమంటే, ఇక్కడ పోటీ చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థుల గురించి మీకు తెలుసు. 151 నియోజకవర్గాలలో 151 సీట్లు గెలిచాము మనం 2019లో. అతి తక్కువ ప్రజా వ్యతిరేకత, అసలే అవినీతి ఆరోపణలు లేని వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే సుధా మేడం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను.